అయితే మనం శ్రీశైలం అయితే వెళ్ళిపోతాం అన్నమాట ఏంటప్పటి మాట్లాడితే శ్రీశైలం వెళ్ళిపోతున్నాడు అని ఆలోచిస్తున్నారా లేదు అంటే శ్రీశైలం గేట్లు పది గేట్లు అయితే పాతున్నాయి అనమాట కాబట్టి శ్రీశైలం అయితే వెళ్తున్నాము అన్ని డ్యాములు కంటే శ్రీశైలం డ్యామ్ ఆ ఫ్లో అనేది చాలా బాగుంటుంది కాబట్టి అదంతా చూసి ఎంజాయ్ చేద్దాము అలాగే మనం ఫిష్ బాగా ఫ్రై చేసుకొని తిందాము ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకా బాగా ఎంజాయ్ చేద్దాం ఓకేనా చూసారు కదా ఎలా ఉందా బాగు కదా ఓకే ఇప్పటివరకు లైక్ చేయకపోతే లైక్ చేసుకోండి మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి వీడియో అయితే స్టార్ట్ అయిపోతుంది ఓకే సో ఫ్రెండ్స్ మనమైతే టిఫిన్ షాప్కి వచ్చాము ఇక్కడైతే టిఫిన్ చేసి మళ్ళీ బయలుదేరుతాం ఓకేనా

ఆ కూడా తీసు బండా కూడా తీసుకుంటా కూడా తీసుకున్నావు తీసుకున్నా రాజు ఇక్కడ కాదు బామ్మ సో వచ్చేస్త చూశారు కదా మనకైతే ఫారెస్ట్లో జలపాతం కదా ఇంకా ఎలా జలపాతాలు ఎన్ని ఉన్నాయో చూసారా ఈ కొండల మీద ఎంత వర్షాలు కురుస్తున్నాయో ఇంకా అటు సైడ్ వెళ్తే పెద్ద జలపాతం పెద్ద వాటర్ ఫాల్స్ అయితే ఉంది అటు సైడ్ వెళ్ళట్లేదు ఇది ఎంతో ఫారెస్ట్ అనమాట ఫారెస్ట్ కాబట్టి మనం అయితే లోపలికి వెళ్తే పుల్లుడు సింహాలు ఉంటాయి కాబట్టి లోపలికి అయితే వెళ్ళట్లేదు జస్ట్ మీకు ఇక్కడ నుంచి అయితే చూపిస్తున్నాను చూడండి బ్యాక్ సైడ్ ఎలా ఉందో ఇది మొత్తం వర్షం కురిస పెద్ద వర్షం అయితే నైట్ మొత్తం వర్షం అయితే కురిసింది కాబట్టి ఇంత వాటర్ అయితే పారుతుంది అనమాట చూసారు కదా క్లైమేట్ మొత్తం ఎలా ఉందో ఇప్పుడైతే నైన్ అవుతుంది నైన్ ఏఎం అవుతుంది చూసారు కదా అంతా మంచి మంచి కాదు ఇది మబ్బులు వచ్చేసి కొండ మీద అయితే వాలిపోయి అనమాట చూసారు కదా బ్యాక్ సైడ్ మొత్తం ఎలా ఉందో అంజీ ఎలా ఉందిరా సూపర్ సూపర్ అట్లా మరి మరి పోదాం అమ్మా అక్కడ తీసుకు వచ్చారు రా బాబు ప్రశాంతంగా రూమ్ లో నిద్రపోయినోడిని అమ్మ అడవిలో తీసుకొచ్చారు రా నాయనా అడుగు పందులు జింకలు కోతులు కనబడుతున్నాయరా పులులు కనబడితే వచ్చ మొచ్చ పిచ్చ నోట్లోకి వస్తున్నాయరా శ్రీశైలం ఫారెస్ట్ ఎలా ఉంది ఏ ఇదే ఇంకా ఊరికి దగ్గర పక్కనే ఏ కారు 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 సైడ్ రా సైడ్ రా సో ఫ్రెండ్స్ చూసారు కదా ఇక్కడ నుంచి అయితే వ్యూ బాగుంది మన అయితే ఫోటో దిగుదామని ఆపేమనమాట కాదు ప్రతి ఒక్కరు గుండె అక్కడ గుండె తీసుకోడు అక్కడ గుండె ఉంది చూశారు కదా అయితే ఇక్కడ నుంచి చూసి ఎంజాయ్ చేస్తున్నాం అనమాట మనం అయితే డ్యామ్ దగ్గర కూడా వెళ్దాం డ్యామ్ దగ్గర ఎలా పారుతుందో పది గేట్లు పారుతున్నాయి పది గేట్లు ఇంకా ఏమైనా ఎక్కువ పారుతున్నాయో లేదా తక్కువ ఏమైనా తగ్గించారో తెలియదు మరి నిన్నైతే మన వాళ్ళు చెప్పారు పది గేట్లు పారుతున్నాయని ఎన్ని పారుతున్నాయో చూద్దాం ఓకే చూసారు కదా మనం అయితే దగ్గరకు వచ్చేస్తాం అనమాట మీకు అయితే అన్ని రకాలుగా అన్ని వైపుల నుంచి నేను కవర్ చేసి చూపిస్తాను చూడండి చూస్తారు కదా లొకేషన్ ఎలా ఉందో చాలా బాగుంది కదా ఇంకా డ్యామ్ బ్యాక్ వాటర్ దగ్గరికి అయితే వెళ్తాం ఇంతా ఇది డబుల్ గేట్ ఒక గేట్ లో నుంచి రెండు గేట్ల వాటర్ అయితే వస్తుంది డబుల్ గేట్ లాస్ట్ ఉంది చూడు అది ఉక్కితే అవన్నీ మునిగిపోతాయి ఆ లెవెల్ వచ్చేస్తుంది ఇక్కడి నుంచి కూడా వ్యూ ఎలా ఉందో చూడండి అంటే నాలుగు పక్కల నుంచి కవర్ చేద్దాం అనేది మీకు చూపిస్తున్నాను అంతే చూసారు కదా ఏ రాజుబాయ్ ఎలా ఉంది చిరియా ఎవరికి బాయి మా సేటికి బాయా సేటు పెళ్ళాడికి బాయా ఏదో ఒక బాయిలే చెప్పి ఎలా ఉంది పెట్టింగ్స్ నీ లొకేషన్ మామా ఏం ఆలోచిస్తున్నావు వాటర్ ఇట్ సైడ్ జురాల ఉంటది అనమాట జురాల నుంచి అయితే వాటర్ శ్రీశైలానికి వస్తుంది అనమాట అక్కడ మనకి జురాల నుంచి సోమశాల సోమశైల నుంచి ఇదంతా ఒకటే పెద్ద అనమాట కృష్ణా నది మనకి శ్రీశైలం వాటర్ అంటే శ్రీశైలం డ్యామ్ నుంచి మళ్ళీ సాగర్ వెళ్తుంది సాగర్ నుంచి విజయవాడ విజయవాడ నుంచి ఇంకా అలాగా సముద్రంలోకి అయితే కలిసిపోతారు అనమాట ఇక్కడ మన ఇతర రాష్ట్రాల రావాల్సిందే చిన్న చిన్న పిల్ల అన్ని దీంట్లోకి వచ్చి దీంట్లో నుంచి సముద్రంలోకి అయితే కలుస్తాయి ఓకే మరి మరి ఫుల్ అయింది కదా కదా ఓపెన్ చేశారు ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఇక్కడ పది గేట్లు ఓపెన్ చేశారు నెక్స్ట్ వచ్చేసి అక్కడ మన సాగర్ ఉంది కదా సాగర్ నుంచి అయితే ఒక నిన్న అయితే పద్దెనిమిది గేట్లు ఓపెన్ చేశానని అన్నారు మరి ఈ రోజుకి ఏమన్నా ఇంకా ఓపెన్ చేసి ఉండొచ్చు మొత్తం అక్కడ సాగర్ గేట్లు వచ్చేసి ఇరవై ఆరు గేట్లు ఉంటాయి మనకి శ్రీశైలం డ్యామ్ వచ్చేసి పన్నెండు ఉంటాయి కానీ శ్రీశైలం ఇరవై ఆరు గేట్ లో వచ్చే నీరు శ్రీశైలం పన్నెండు గేట్ లో మొత్తం పన్నెండు గేట్ లో వచ్చే నీరు అక్కడ ఇరవై ఆరు గేట్లు పారితే గానీ పోతుంది అంత సో ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి చూసినట్లయితే చాలా బాగా అనిపించింది డ్యామ్ అయితే అయితే చాలా మంది ఈ వ్యూ చూడడానికి చాలా మంది వస్తూ ఉంటారు మనకి ప్రజెంట్ అయితే మార్నింగ్ టైం కాబట్టి కొంచెం ఖాళీగానే ఉంది ఈవినింగ్ టైం అయితే అసలు ఖాళీగా ఉండదన్నమాట ఇక్కడ అయితే ఈ డ్యామ్ పైనుంచి వచ్చే ఫ్లో ఉంటుంది కదా ఆ ఫ్లో పారేటప్పుడు మనకైతే వర్షంలాగా అయితే చినుకులు పడుతూ ఉంటాయి చిన్న తుప్పర్లు అయితే పడుతూ ఉంటాయి చూసారు కదా ప్రజెంట్ అయితే కొంచెం ఖాళీగానే ఉందని చెప్పొచ్చు చాలా అంటే చాలా బిజీగా ఉంటుంది నెక్స్ట్ మనం ఏం చేయబోతున్నాం అంటే డ్యామ్ ఉంది కదా డ్యామ్ పైకి వెళ్ళి మనం అయితే వీడియో తీయబోతున్నాము నెక్స్ట్ వీడియోలో వస్తుంది అది నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా మిస్ అవ్వద్దు చాలా బాగుంటుంది ఎందుకంటే నేను ఇప్పుడు ఈ టూరిస్టులు ఎక్కడైతే చూస్తున్నారో ఆ ఏరియాలో ఉండి మీకైతే ఆ ఫీల్ అయితే చూపించడానికి నేనైతే ట్రై చేస్తున్నాను ఆల్రెడీ మీకు చూపిస్తున్నాను నెక్స్ట్ ఏంటంటే మనం ఏం చేస్తామంటే డ్యామ్పైకి వెళ్ళి పై నుంచి ఎలా వ్యూ ఉంటుంది అనేది చూపిస్తాను నెక్స్ట్ వచ్చేసి ఈ దగ్గరలో అంటే డ్యామ్ దగ్గరికి వెళ్ళి చూపించడం కూడా నేను పర్మిషన్ తీసుకొని అది కూడా షూట్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో మనమైతే డ్యామ్ దగ్గరికి వెళ్ళి చూపించడం జరుగుతుంది అలాగే పైకి వెళ్ళి కూడా డ్యామ్ పై నుంచి కూడా షూట్ చేయడం జరుగుతుంది ఆ వ్యూ అంతా బాగా చూపిస్తాను నెక్స్ట్ వీడియో మాత్రం మిస్ అవ్వద్దు చాలా బాగుంటుంది సో ఫ్రెండ్స్ మనం అయితే ఫైనల్గా ఒక రూమ్ అయితే తీసుకున్నాం అనమాట లింగాలు గట్టి అంటే డ్యామ్ దగ్గరలో ఒక లింగాలు గట్టి ఉంది కదా లింగాలగడ్డి దగ్గర అయితే మనం ఒక రూమ్ అయితే తీసుకున్నాము అయితే మన మన ఫ్యామిలీ అయితే ఉంది ఇక్కడ అంటే మన అన్నయ్య వాళ్ళు అయితే ఉన్నారు సొంత మా అన్నయ్య అయితే అనమాట కానీ ఇంతమంది వచ్చాము కదా మొత్తం ఆరుగురు వచ్చాము ఇక్కడ ఉండడమే చిన్న అంటే ఒక్క ఫ్యామిలీకి ఒక నలుగురికి మాత్రమే ఇక్కడ ఇల్లులు కట్టుకొని ఉంటారనమాట కాబట్టి ఇంతమంది ఉండడానికి ఇబ్బంది ఉంటుంది కాబట్టి మనం ఏం చేసామంటే మొత్తం ఆరుగురు నాతో కలిపి మొత్తం ఆరు మంది ఫ్రెండ్స్ వచ్చామన్నమాట వీళ్ళందరికీ కలిపి ఒక రూమ్ అయితే తీసుకున్నాము ఆ రూమ్ అయితే చూద్దాం రండి ఒక రెండు బెడ్లు ఇది చిన్న బెడ్ దివాన్ కట్న ఇది ఇది వచ్చేసి ఫుల్ బెడ్ చూసారు కదా ఎలా ఉందో మంచిగా డ్రెస్సింగ్ టేబుల్ నెక్స్ట్ వచ్చేసి బాత్రూమ్ ఎలా ఉందో చూద్దాము సో బాత్రూమ్ కూడా బాగుంది ఓకే ఇది అన్నమాట రూమ్ అయితే సో బాగుంది రూమ్ అయితే సూపర్ సో ఫైనల్గా అయితే మనకి రెంట్ వచ్చేసి ఇప్పుడు నుంచి ఇప్పుడు అయితే ప్రజెంట్ టైం ఎంత అవుతుందంటే రెండు గంటలు అవుతుంది రెండు అవుతుంది రేపు రెండు గంటల వరకు రెండు వేలు అయినమాట రేపు రెండు గంటల వరకు అంటే ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలకి రెండు వేలు అయితే అనమాట ఫైనల్గా అయితే మనకి ఫిష్ రెడీ అయిపోయింది అనమాట ఫిష్ ఫ్రై తర్వాత కర్రీ తిన్నాము ఆ కర్రీ వచ్చేసి అన్నంతో తిన్నాము ఇది వచ్చేసి ఓన్లీ డ్రింక్ డ్రింక్ బౌటర్ అయితే తీసుకున్నాం అనమాట ప్రజెంట్ అయితే మనం ఇక్కడ ఎవరు కూడా బీర్లు కానీ మందు కానీ తాగినోళ్ళు అయితే ఎవ్వరు లేరు కాబట్టి మనమైతే రెండు టమ్ బాటిల్ అయితే తీసుకున్నాం అనమాట చూసారు కదా టమ్సా బాటిల్ ఇలాంటి రెండు అయితే తీసుకున్నాము ఇప్పుడు రెండు వరకు తాగితే అంతవరకు తాగడం మిగిలింది ఫ్రిడ్జ్ లో పెట్టుకొని పొద్దులు కూడా తాగుతాము సో చూసారు కదా ఎలా ఉందో ఫిజ్ అయితే ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది అనమాట అడిగిపోతారా அஞ்சு ஹாய் ஃப்ரெண்ட்ஸ் ఈ నగరానికి ఏమైందండి ఇదే దోన అరే మంచి అట్లా ఉంటుంది రాజు అరే ఏమైందిరా అదే ఏమైందిరాకుతుండ్రు ఏందిరా వాన్ చేసుకున్నాడు చెప్పింద్రా ఏ వరే ఏ కులుపనిలి వాన్ చేస్తున్నరా కొనిక పావదేలేసిందరా యూజర్ కదా మనోడేతే వాన్ చేసుకున్నాడు అన్నమాట నీటిలో తీసుకొచ్చి చూపించా నిట్లో తిప్పితే వాన్ చేసుకున్నాడు అలా సాపలే ఆయన తెగిలిపే చచ్చిపోయి ఫ్రెండ్స్ చూసారు కదా మనమైతే బుట్టు మీద వచ్చి మొత్తం తిప్పుతున్నాడు అన్నమాట బుట్టు ఒక రౌండ్ తిప్పితే మొత్తం కక్కుకుండు చూసారు కదా పది గేట్లు పారిన ప్రజెంట్ పది గేట్లు పారినప్పుడు మనం అయితే కొంచెం ముందుకైతే వచ్చాము కానీ అక్కడికి వెళ్ళాము అనుకోండి ఇప్పుడు చూసారా అక్కడికి కానీ వెళ్ళాము అనుకో ఖచ్చితంగా మునిగిపోదు ఫుడ్ ప్రమాదం అనమాట ఎందు ఇందులో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మాకు లాగడం ఈతలు అవన్నీ అనమాట అదే స్విమ్మింగ్ మొత్తం వచ్చి కాబట్టి మేము అయితే ఇక్కడ వరకు వచ్చాం కదా సో ఫ్రెండ్స్ మనకైతే బుట్ లో వచ్చినది ఫీల్ ఉంది కానీ మనవాడికి మన వాడికి ఆన్ చేంతా లింగాలు గట్ట అన్నట్టు చూసారు కదా లింగాలు గట్ట ఎట్లుందో మొత్తం గట్టు మీద ఉంటుందన్నమాట అందుకే లింగాలగడ్డ అయింది ఇది పెద్ద కొండలన్నమాట ఆ కొండలైతే తవ్వి ఇల్లు అయితే కట్టుకోవడం జరిగింది ఇది ఎప్పుడు తవ్వారంటే డ్యామ్ కట్టినప్పటి నుంచి జనాలు అయితే ఇక్కడే ఉంటారనమాట చూసారు కదా ఎలా ఉందో లింగాలగట్టు ఈ బుట్ల మీద వెళ్ళి వేట్ చేస్తూ అనమాట సో చూసారు కదా నైట్ వ్యూ అయితే ఈ విధంగా అయితే ఉందనమాట నైట్ కూడా చాలామంది వచ్చారు మనకైతే ఒక ఇండియా ఫ్లాగ్ అని అయితే అనిపించింది నైట్ కూడా చాలామంది రావడం అనేది నాకైతే నిజంగా ఆశ్చర్యంగా ఉంది చూసారు కదా ఎంతమంది జనాలు ఉన్నారో నేను చూపిస్తాను చూడండి ఇప్పుడు చాలామంది ఉన్నారు అసలు ఇంత జనం రావడానికి కారణం ఏంటో కూడా అర్థం కావట్లేదు అంటే నైట్ కూడా ఎంతమంది వస్తారా అనేది నేను ఎక్స్పెక్ట్ చేయలేదనమాట నైట్ వ్యూ చూడడానికి కూడా చాలా మంది వస్తున్నారు చాలా బాగా అనిపించింది నాకైతే డ్యామ్ కూడా చూడడానికి చాలా బాగుంది ఓకే ఫ్రెండ్స్ వీడియో అయితే ఇదనమాట మీకు నచ్చితే లైక్ చేయండి అలాగే మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఓకే ఫ్రెండ్స్ బాయ్